ఉద్యమాలు మనందరం జై తెలంగాణ అనేవాళ్ళం కదా, కానీ చిన్న మార్పు చేయండి. గుండెలో ఉంది మన తెలంగాణ, పిడికెలు బిగించి గుండె మీద చేయి పెట్టి జై తెలంగాణ అని చెప్పండి. ఎందుకంటే ఆంజనేయ స్వామి గుండెలో ఉన్నది రాముడు కదా, తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నది తెలంగాణ కాదా? ఆ గుండె మీద ఎప్పుడు ఎవరైనా గుడ్ మార్నింగ్ నమస్కారం అంటే ఆ మాట అనద్దు, జై తెలంగాణ అని చెప్పండి. గర్వంగా గౌరవంగా చెప్పండి జై తెలంగాణ. ఇది మర్చిపోవద్దు. ఎప్పుడు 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 గుండె మీద చేపెట్టుకుని చెప్పండి జై తెలంగాణ. ఎందుకంటే మన రాష్ట్రం మనం తెచ్చుకున్నాం, మన ఇంట్లో మనం ఉంటాం, అద్దింట్లో మనం లేవు. ఇంతకాలం అద్దింట్లో ఉన్నాం, ఇప్పుడు మన సొంత ఇంట్లో ఉన్నాం కాబట్టి ఆత్మ గౌరవంతో బతుకుతున్నాం. ఎవరిని తెలంగాణలో ప్రవేశించకుండా, ఎవరిని అంటే దుష్ట శక్తుల్ని తెలంగాణ దోచుకోవాలని కుట్రబుద్ధితో వచ్చే వాళ్ళని రానివ్వద్దు. ఇది మా రాష్ట్రం, మేము తెచ్చుకున్న రాష్ట్రం, జై తెలంగాణ అని చెప్పండి. అది ఎప్పటికీ మీరు గుర్తుపెట్టుకోవాలి ఉద్యమకారిణిగా.